ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వీడియోలో ముందుగా మీకు అందరికీ చాలా కృతజ్ఞతలండి. సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కృతజ్ఞతలండి. ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఇక వీడియోలోకి వెళ్తే మనము ఈరోజు ఉపప్రాణాలు, ఆ ఉప ప్రాణాల వాయువులు ఎలా పనిచేస్తాయి, అవి వాటి గురించి తెలుసుకుందామండి. మన శరీరంలో ఈ ఉప ప్రాణాలు నాగవాయువు అంటే ఇది గొంతు స్థానంలో మెడ ప్రాంతం దగ్గర ఉంటుంది. దీని కార్యం ఏమిటంటే ఎక్కిళ్ళు, త్రేపులు రావడం. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే మన కడుపులో అశుభ్రత లేదా కడుపులో వాయువు నిండిపోవడం, ఇది ఎక్కిళ్ళు త్రేపులకు కారణమవుతుంది. కూర్మ వాయువు, అపాన వాయువు అంటారు. స్థానము రెప్పలు, కంటి ప్రాంతము. దీని కార్యం ఏమిటంటే రెప్పలు కదలటము, దృష్టి మెరుగుపరచడము. దీని ప్రభావము కంటి కదలిక నియంత్రించడము, దృష్టి మెరుగుపడటము. ధనంజయ వాయువు, వ్యానవాయువు. స్థానము శరీరంలోని వివిధ ప్రాంతాలు. దీని కార్యము మరణం తర్వాత శరీరం ఉబ్బడం. దీని ప్రభావము మరణం తర్వాత శరీరంలోని వివిధ భాగాలు ఉబ్బడం, ప్రసవ సమయంలో నొప్పులు, శరీర క్రియలు నిలిచిపోవడం. దేవదత్త వాయువు, ఉదాన వాయువు. దీని స్థానం మస్తిష్కం, మెదడు. దీని కార్యము నిద్ర, ఆవలింతలు నియంత్రణ. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే నిద్ర పద్ధతుల నియంత్రణ, ఆవలింతల నివారణ, మానసిక శాంతి. కృకంకల వాయువు అంటే సమాన వాయువు. దీని స్థానం శ్వాసకోశం, గొంతు. దీని కార్యము తుమ్ములు రావడం, దగ్గు. దీని ప్రభావం శ్వాస సంబంధిత సమస్యలు, దగ్గు, తుమ్ము. ఇక ప్రాణాయామం, పంచప్రాణాల సంబంధం గురించి తెలుసుకుందామండి. ప్రతి ప్రాణాయామ అభ్యాసము ఈ పంచప్రాణాల పైన ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు నాడీ శుద్ధి ప్రాణాయామం వ్యానవాయువును సమతుల్యం చేస్తుంది. కపాలభాతి అంటే అపాన వాయువును శక్తివంతం చేస్తుంది. ఉజ్జయి ఉదాన వాయువు శక్తిని మెరుగుపరుస్తుంది. శీతకారి శీతలి సమాన వాయువు శక్తిని సమతుల్యం చేస్తుంది. భస్త్రిక శ్వాస ప్రాణశక్తిని శుద్ధి చేస్తుంది.
ఆధ్యాత్మికంగా పంచప్రాణాల విశిష్టత. పంచప్రాణాలు మాత్రమే శరీరాన్ని నడిపేవి కాదు. ఇవి ఆత్మ మరియు బ్రహ్మం మధ్య జీవ సంబంధాన్ని కలుపుతున్న దివ్య సూత్రాలు. ప్రాణాయామం ద్వారా ఈ శక్తులపై నియంత్రణ సాధించడమే, మనలో ఉన్న దివ్య శక్తిని గ్రహించడమే లక్ష్యము. ఈ పంచప్రాణాలు, ఉపప్రాణాలు ప్రామాణికలు చూద్దాం. దీంట్లో ప్రశ్న ఉపనిషత్తు, బ్రాహ్మణ ఉపనిషత్తు, యోగ సూత్రాలు, హఠయోగ ప్రదీపిక, తంత్రశాస్త్రాలు, శివ సర్వోదయము, తైత్తరీయ ఉపనిషత్తు. ఈ గ్రంథాలలో ప్రాణం జీవశక్తిగా 5 ప్రధాన ప్రాణాలతో అనుసంధానంగా వివరిస్తుంది. ప్రాణాలు శరీరంలోని వివిధ అవయవాలను, మానసిక ఆరోగ్యాలను, శక్తి ప్రవాహాలను నడిపిస్తాయి. ప్రశ్న ఉపనిషత్తులో ప్రాణాలు, ఉపప్రాణాల గురించి సవివరంగా వివరిస్తూ ప్రాణం శరీరంలో వివిధ విధులను నిర్వర్తిస్తుందని, ఉపప్రాణాలు కూడా ప్రాణానికి అనుగుణంగా శరీరంలో పనిచేస్తాయని వివరించబడి ఉంది. బ్రాహ్మణ ఉపనిషత్తులో ప్రాణమునకు శరీరంతో పాటు విశ్వ చైతన్యంతో సంబంధం కలిగి ఉందని పేర్కొనబడి ఉంది. పతంజలి యొక్క యోగ సూత్రాలలో ప్రాణాయామం ద్వారా ప్రాణశక్తి యొక్క సమతుల్యతను సాధించడం శరీర మానసిక ఆరోగ్యం, ఆధ్యాత్మిక అభ్యాసాలకు ముఖ్యమైన అంశమని వివరించబడి ఉంది. హఠయోగ ప్రదీపికలో పంచ ప్రాణాలు, వాటి వ్యవస్థలు, ప్రాణాల నియంత్రణకు సంబంధించి వివిధ యోగ అభ్యాసాలు చర్చించబడ్డాయి. ఈ ప్రాణ అపాన వాయువుల సమన్వయము, ప్రాణ అపాన వాయువుల సమన్వయంతో శరీరము, మనస్సు, ఆత్మల మధ్య సమతుల్యత ఏర్పడే మార్గం స్పష్టంగా ఉంటుంది. ఈ క్రింది శ్లోకంలో ద్వారా యోగము, ప్రాణాయామము, ఆధ్యాత్మిక అనుభవాలను ఒక అద్భుతమైన పద్ధతిలో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకము భగవద్గీతలో ఇలా చెప్పబడింది. అపానే జిహ్వతి ప్రాణం ప్రాణే పానం తదాపరే ప్రాణ పానగతి రుద్వా ప్రాణాయామ పరాయణః ప్రాణాపాన సమాయుక్త పచ్యతే హర్వశక్తః ఆహార నమ సంధర్యం గ్రహణ క్రోమరసే అంటే ప్రాణ అపాన వాయువుల సమన్వయాన్ని ఆహారం జీర్ణ ప్రక్రియలో ఎలా ఉపయోగించబడుతుందో వివరిస్తుంది. ప్రాణశక్తి శరీరానికి శక్తిని అందించగా, అపాన శక్తి వ్యర్థాలను బయటికి పంపిస్తుంది. ఈ రెండు వాయువుల సమతుల్యత శరీరం ఆరోగ్యంగా ఉండటానికి కీలకమైనది. యత్ ప్రాణ పానయోరైక్యం సంయోగ యోగ ఉచ్యతే అంటే ప్రాణశక్తి, ఇది యోగ శిఖోపనిషత్తులో చెప్పబడి ఉంది. ప్రాణశక్తి పైకి వెళ్ళి శరీరానికి శక్తిని అందించగా, అపానశక్తి కిందికి జారిపోతుంది. ఈ రెండిటిని సమన్వయం చేయడం ద్వారా శరీరంలో శక్తి సమతుల్యత ఏర్పడుతుంది. ఇది యోగ సాధనలో ప్రధానమైన అంశము. ప్రాణ అపాన వాయువుల సమతుల్యత ద్వారా జీవుడు నిశ్చలంగా శాంతిగా ఉంటాడు. అఖండ చైతన్య స్థితిని పొందగలుగుతాడు. అపాన్ ప్రాణయోరైక్యం చిదాత్మానం సమశ్రయ, ఇది అన్నపూర్ణోపనిషత్తులో చెప్పబడి ఉంది. ప్రాణ అపాన వాయువుల సమన్వయం ద్వారా ఆత్మ స్వరూపాన్ని, స్వభావాన్ని అవగతం చేసుకుని అనుభవించగలుగుతాం. ప్రాణ అపాన వాయువుల సమన్వయం ద్వారా శరీరంలో శక్తి సమతుల్యత, మనస్సు, శరీరం, ఆత్మ మధ్య ఐక్యత ఏర్పడుతుంది. ఈ సమన్వయం కేవలం శారీరక ఆరోగ్యానికి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఎదుగుదలకు కూడా సహాయపడుతుంది. యోగం, ప్రాణాయామం, ఆధ్యాత్మిక సాధన ద్వారా ఈ సమతుల్యతను సాధించడం ద్వారా మనం మన జ్ఞానం, శాంతి, ఆత్మ అవగాహనలతో మరిన్ని మార్పులను తీసుకురాగలుగుతాం. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.